పనులేంటి, ఇతరులు చేస్తున్న ఆ విశ్వాసులు ఏ విధంగా నష్టపరుస్తున్నారు అది గమనించి పరీక్షించి వారిని సరి చేయవలసిన వారమై ఉన్నాము. హల్లెలూయా. అందువలన ప్రతి విధమైన కీడు నాకు దూరంగా ఉండండి. ఈ అద్భుతమైన విషయం ఏమనగా అనగా వారితో మనము రాజీ పడకుండా వారి యొక్క మాటల్లో, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క మరి సాంగత్యములో మనము ఏమి చేయాలి? రాజీ పడకూడదు. కానీ ప్రత్యేకించబడి మనము దూరముగా ఉండుట నేర్చుకోవాలి. అది రెండో కొరింథీ పదకొండు పది ప్రకారంగా మన జీవితంలో ఎప్పటికీ కూడా దేవుని యొక్క సత్యమును వివరించటం విషయంలో, మరి దేవుని యొక్క సత్యము విషయములో నేను విశ్వాసిని అని అతిశయించటం విషయంలో ప్రభుకి దూరం అవ్వకుండా మనల్ని మనము చూసుకోవాలి. కాబట్టి పరిశుద్ధుడైన పౌలు ఆయన దేవుని యొక్క సేవా పరిచర్యలో అతిశయించాడు. ఆయన కష్టపడుతూ అతిశయించాడు. మనము కూడా దేవుని యొక్క పరిచర్యలో సాక్షులుగా బ్రతుకుట విషయంలో మాత్రమే మనము ఆశ్చర్యము కలిగించే దేవుని యొక్క చిత్తమును నెరవేర్చే విధానములో అతిశయపడవచ్చు. కానీ ఇక ప్రభువుకు తప్ప, ఇంకా ప్రభువును తప్ప మన జీవితంలో ఏది కూడా అతిశయ కారణము కాదు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క ఉదయకాల సమయమందు మన జీవితంలో మన క్రియ, కష్టము, సహనము ప్రభు ఎరుగునట్టుగా, ప్రభు గుర్తించినట్టుగా, ప్రభు ఇష్టపడినట్టుగా ఉన్నదా లేదా? దుష్టులను మనము సహించుచూ ఉన్నామా? ఖండించి బుద్ధి చెప్పి వారిని సరిచేయుచూ ఉన్నామా లేదా? సమస్తమును పరీక్షించి మనము దానిని అంగీకరిస్తున్నామా లేదా? అబద్ధ బోధకులను మనము ఎంకరేజ్ చేస్తున్నామా? వారితో రాజీ పడుతూ ఉన్నామా? నిత్యము శుభ వచనాలే, నిత్యము శుభములే పలుకుతూ వారి అంతరంగములో ఉన్న పాపమును వెలి తీయకుండా వాక్యమును మరి ఆ దాచిపెట్టేవారు. వాక్యమును నిజముగా వారి జీవితము ఆచరించబడకుండా ఆటంకంగా ఉండేవారుగా ఉండకూడదు. కాబట్టి మనము నీ మొదట క్రియల కన్నా మన యొక్క మన మీద ఒక తప్పు ఒకటి దేవుడు మోపుతున్నాడట. ఏ ఏది ఆ తప్పు అనగా, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదు. ఎంత అద్భుతమైన.